హత్నూరా మండల్ బోరుపట్ల గ్రామంలో ఉన్న కంపెనీలో బోరుపట్ల గ్రామానికి చెందిన యువకులకు మరియు గ్రామ వాసులకు ఉద్యోగాలు ఇవ్వాలని మరియు తమ ఉద్యోగాలను పర్మినెంట్ చేయాలని దీక్ష నిర్వహించడం జరిగింది. వారికి మద్దతుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్ గారు పాల్గొని వారికి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు రాజ్ మల్లారెడ్డి గారు, అసెంబ్లీ కో కన్వీనర్ సతీష్ యాదవ్ గారు, మండల అధ్యక్షులు నాగప్రభ గౌడ్ గారు, బీజేవైఎం అసెంబ్లీ కన్వీనర్ శ్రీకాంత్ యాదవ్ గారు, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ రవి గారు, రాజ్ గారు, సతీష్ గారు, ఎస్సీ మోర్చా నాయకులు కమలాకర్ గారు, బూత్ అధ్యక్షులు, బీజేపీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు, గ్రామవాసులు మరియు తదితరులు పాల్గొన్నారు.
నిన్న నుంచి గత చాలా కాలంగా బోడపట్ల గ్రామస్తులకు కానీ చుట్టుపక్కల గ్రామస్తులకు కానీ గత 15-16 సంవత్సరాల నుంచి కంపెనీ పెట్టినప్పటి నుంచి పనిచేస్తున్న వాళ్ళకు కూడా పర్మనెంట్ చేయకుండా బయట వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి తెలంగాణ ఎందుకోసం వచ్చిందని చెప్పి మేనేజ్మెంట్ని అడుగుతున్నాం. ఈ స్థానికులు ఇక్కడ విషవాయువుని పీల్చుకుంటారు, విషం నీళ్లు తాగుతారు, కంపెనీ ఉంటుంది, ఉద్యోగాలు వేరే దగ్గర ఉంటాయి, ఉద్యోగ భద్రత లేదు. ఉద్యోగ భద్రత కల్పించి స్థానిక పిల్లలను తీసుకోవాలి. లేని పక్షంలో మేమందరం కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళందరం కూడా ఏకై మా రఘునందన్ రావు గారి నాయకత్వంలో పెద్ద మొత్తంలో కంపెనీ దగ్గర ధర్నా చేస్తాం. ఇది హెచ్చరికగా కంపెనీ మేనేజ్మెంట్కి చెప్తున్నాం, సహకరించాలి కంపెనీలు, ఈ గ్రామస్తులకు సహకరించాలి, ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్కి సహకరించాలి. వాళ్ళు మొండి వైఖరి చేస్తే మొత్తం ఉమ్మడి మెదక్ జిల్లా బీజేపీ అంతా కూడా వచ్చి కూర్చుంటారని చెప్పి సందర్భంగా చెప్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం. మా కార్మికుల న్యాయమైన కోరికలను వాళ్ళు ఏం అడుగుతురు, మాకంటే కొత్తగా వచ్చిన వాళ్ళని పర్మనెంట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు పర్మనెంట్ చేస్తలేని అడుగు. వాళ్ళు అడిగే దాంట్లో ధర్మం, న్యాయం ఉంది. కాబట్టి మేనేజ్మెంట్ కనుక ఇక్కడ 8-10 ఎకరాలతో అయిన కంపెనీ ఇలా 115 ఎకరాలు అయింది. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పొల్యూషన్తో కూడుకుంది. అంటే మేము ఒకటే అడుగుతున్నాం, వీళ్ళ పొట్టగొట్టి వీళ్ళకి విషవాయువు ఇచ్చి వీళ్ళ పిల్లలకు విషం ఇచ్చి ఈ కంపెనీ ఇక్కడ చేస్తున్న పద్ధతి బాగాలేదు. ఒకవేళ మేనేజ్మెంట్ కనుక దిగొచ్చి చర్చలకు జరిపి చేయకపోతే మేము దీన్ని కంటిన్యూ చేస్తాం. ఉమ్మడి మెదక్ జిల్లాకు భారతీయ జనతా పార్టీకి ఛాలెంజ్గా తీసుకొని మొత్తం ఉమ్మడి మెదక్ జిల్లా మా పార్లమెంటుకు సంబంధించిన రెండు జిల్లాలకు సంబంధించిన మొత్తం కార్యకర్తలు వచ్చి ఇక్కడ ధర్నా చేసే వరకు చూడొద్దని చెప్పి చెప్తున్నాం. మా వాళ్ళు ఏదైతే న్యాయమైన డిమాండ్లు అడుగుతారో ఆ డిమాండ్కు మేనేజ్మెంట్ వచ్చి చర్చలు జరపాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, బోడపట్ల గ్రామస్తులకు ఉద్యోగ భద్రత, బోడపట్ల గ్రామస్తులకు ఉద్యోగ భద్రత. ఎవరన్నా మేనేజ్మెంట్కు తొత్తుగా ఏ పార్టీ నాయకుడైనా సరే వ్యవర్తిస్తే వాళ్ళ భరతం కూడా పడతామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మేనేజ్మెంట్ వెంటనే, మేనేజ్మెంట్ వెంటనే బోడపట్ల కార్మికులకు న్యాయం జరిగే వరకు, బోడపట్ల కార్మికులకు న్యాయం జరిగే వరకు.